September పదిహేడు నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో విజయదశమి రోజున డాక్టర్జీ రాష్ట్రీయ స్వయం సేవక సంఘం స్థాపించారు. తిరిగి మళ్ళీ అక్టోబర్ రెండు ఇరవై ఇరవై ఆరున అదే విజయదశమి రోజున రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ RSS వంద సంవత్సరాలు పూర్తి చేసుకొని నూట ఒకటవ సంవత్సరంలో అడుగుపెట్టింది. ఆ సందర్భంగా మొన్న అక్టోబర్ రెండు ఇరవై ఇరవై ఐదు నుంచి రాబోయే విజయదశమి వరకు కూడా పెద్ద ఎత్తున రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ సర్వవ్యాపి సర్వస్పర్శి అనే సిద్ధాంతం ముందుకు వెళుతుంది. ఇప్పుడు ఈ నేపథ్యం కనుక చూస్తే వందేళ్ళు పూర్తి చేసుకున్న RSS మీద విపక్షాలు లేదా వ్యతిరేకులు, వ్యతిరేక వర్గాలు పదే పదే విమర్శలు గుప్పించడం మనం చూస్తూ ఉన్నాం. అందులో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే RSS ఏనాడు కూడా స్వాతంత్రోద్యమంలో పాల్గొలేదు, కేవలము హిందూ మతమౌఢ్యాన్ని మాత్రమే వెజ్జలేటువంటి ఒకనొక సంస్థ అని ముద్ర వేశారు. దాన్ని ఇటీవల కాలంలో అనేక మంది పదే పదే మాట్లాడుతున్నారు. ఇవి రెండు కూడా సత్యదూరమే. స్వాతంత్రోద్యమంలో RSS పాల్గొలేదనేది ఒక పెద్ద అబద్ధం. కేవలం ఇది హిందూ మతమౌఢ్యాన్ని మాత్రమే వెదజల్లుతున్నది కూడా తప్పే. ముందుగా మనం మొదటి అంశాన్ని చూద్దాం. RSS యొక్క ఫౌండర్, స్థాపకులు పరమ పూజనీయ సరసంఘచాలక్జీ మొదటి వ్యక్తి అయిన డాక్టర్ జీ కేశవరాం బలిరామ్ హెడ్గేవార్ గారు. ఆయన చిన్నప్పుడే, నిజానికి వాళ్ళ పూర్వీకులు మన నిజామాబాద్ జిల్లా ఉన్నటువంటి కందకుర్తి ప్రాంతానికి చెందినవారు. వారి తాతగారు నరహర శాస్త్రి గారు నాగపూర్కి వెళ్ళడంతో ఇక్కడి నుంచి కుటుంబం అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆయన అక్కడే జన్మించారు నాగపూర్లోనే. నాగపూర్లోనే నీల్ సిటీ హై స్కూల్ అని, ఆ నీల్ సిటీ స్కూల్లో అంటే ప్రాథమిక విద్య మాత్రమే, ఆ నీల్ సిటీ స్కూల్లో ఆయన ప్రాథమిక విద్య నేర్చుకున్నారు. ఆ సమయంలో చాలా చిన్నపిల్ల చిన్నపిల్లవాడుగా ఉన్నప్పుడే క్వీన్ విక్టోరియా మహారాణి పట్టాభిషేక మహోత్సవాన్ని జరిగి అరవై ఏళ్ళ సందర్భంగా ఉత్సవాలు జరిగింది దేశమంతా. ఆ సందర్భంగా మిఠాయిలు పంచితే ఆ యొక్క స్కూల్లో ఆయనకి వాటిని తీసుకుని ఆయన విసిరి కొట్టేశాడు. విసిరి కొట్టేసి వందే మాతరం గేయాన్ని ఆలపించాడు చాలా చిన్నప్పుడే. కాబట్టి దేశభక్తి అనేటువంటిది, ఈ ఆంగ్లేయులకు దుర్మార్గం ఎటువంటిది అనే దానిని ఆయన చాలా చిన్నప్పుడే గమనించడం మనకు అర్థమవుతుంది. ఈ చర్యకి వెంటనే స్పందించి నీల్ సిటీ స్కూల్ నుంచి ఆయన్ని బహిష్కరించడం, నిషేధించడం జరిగింది. కనుక ఆ పక్కనే ఉన్నటువంటి యావత్మల్, ఇప్పుడు మహారాష్ట్రలోనే ఉంది అది కూడా, యావత్మల్ ప్రాంతంలో రాష్ట్రీయ విద్యాలయం అంటూ ఒకటి ఉంటే అక్కడికి వెళ్ళి ఆయన విద్యను అభ్యసించారు. ఆ తర్వాత పూనాకి వెళ్ళారు. పూనా లేదా పూణేలో కూడా కొంతకాలం విద్యను అభ్యసించారు. బీసీ మూంజే అయినటువంటి ముఖ్యమైనటువంటి కాంగ్రెస్ నాయకుడు ఆ రోజుల్లో, ఆ తర్వాత రోజుల్లో ఆయన హిందూ మహాసభకు వెళ్ళిపోయారు. ఆ మూంజే గారు ఈయన్ని ప్రోత్సహించడంతో కలకత్తా వెళ్ళారు డాక్టర్జీ. అక్కడ కలకత్తా మెడికల్ కాలేజీలో డాక్టర్ కోర్స్ చేశారు. దాన్ని ఈ రోజుల్లో అంటే ఎంబీబీఎస్ అంటున్నాం మనం, ఆ రోజుల్లో దాన్ని ఎల్ఎంఎస్ అనేవాళ్ళు, అంటే licentiate in medicine and surgery. కాబట్టి ఆ కోర్స్ చేస్తున్నారు. అయితే ఆయనకి చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి ఈ జ్వాల ఏదైతుందో, దేశభక్తి అనేటువంటి ఆలోచన ఏదైతుందో, ఆంగ్లేయుల మీద వ్యతిరేకత ఏదైతుందో అది పెరుగుతూనే ఉంది. అది లోపల అంతర్మథనంలో కారణం అవుతూనే ఉంది. ఆ సందర్భంలో ఆయన కలకత్తాలో అనుశీలన సమితి వైపు ఆకర్షితులయ్యారు. అనుశీలన సమితి చూడండి, భారతదేశాన్ని ఆంగ్లేయులు ఆక్రమించిన తర్వాత వాళ్ళ మీద విప్లవ కార్యక్రమాలు జరిపి ఆంగ్లేయులు తుదముట్టించి ఈ దేశం నుంచి పారద్రోలాలను ఆలోచనతో వచ్చినట్టుదే అనుశీలన సమితి. విప్లవ కార్యక్రమాలు జరిగేవి, రహస్య కార్యకలాపాలు జరిగేవి. ఆ అనుశీలన సమితి పట్ల ఆయన ఆకర్షితులయ్యారు. అనుశీలన సమితిలో సభ్యులు కూడా అయ్యారు ఆయన. అది రహస్య విప్లవ కార్యక్రమాలు జరిగే సంస్థ కాబట్టి మారు పేర్లు ఉంటాయి. డాక్టర్ జేకి కొకైన్ అనేటువంటి పేరు ఇవ్వడం జరిగింది. కాబట్టి అనుశీలన సమితిలో చూశారు ఆయన. అనుశీలన సమితికి చెందిన వాళ్ళు అనేక మంది గొప్ప గొప్ప వాళ్ళు కూడా ఉన్నారు చరిత్రలో. భూపేంద్రనాథ్ దత్తా, భూపేంద్రనాథ్ దత్తా అంటే స్వామి వివేకానంద యొక్క సాక్షాత్గా తమ్ముడు. బరీంద్ర కుమార్ ఘోష్, అరవింద్ ఘోష్ యొక్క సోదరుడు. రాస్బిహారీ బోస్ గొప్ప చరిత్ర అయింది. ఇటువంటి వాళ్ళు పనిచేసిన సంస్థ అనుశీలన సమితి. ఇంకా ముందు కనుక చూస్తే ప్రారంభంలో చాపేకర్ సోదరులు అనుశీలన సమితి యొక్క ప్రభావానికి లోనైన వారు. ఖుదీరామ్ బోస్, ప్రఫుల్ల చాకి అనేటువంటి వాళ్ళు కనపడతారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు చిన్న చిన్న వయసులోనే వీరోచితమైన కార్యక్రమాలు జరిపి ఉరిశిక్షలకు గురయ్యి కాల్చబడి చనిపోయినటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా అటువంటి అనుశీలన సమితి పట్ల ఈయన ఆకర్షితులయ్యారు, చేరారు. చూశారు, ఒక గొప్ప దేశభక్తి ఆ యువకుల్లో కనపడుతుంది అనుశీలన సమితిలో. చాలా రహస్యంగా జరపాలి కాబట్టి చాలా అద్భుత స్థాయిలో ఆ కార్యక్రమాలు జరపడం చూశాడు ఆయన. అయితే వాళ్ళని మెచ్చుకున్నప్పటికీ వాళ్ళ యొక్క దేశభక్తి కార్యక్రమాల విశేషాలు ఆయనకు ఆకర్షణే అర్థమైనప్పటికీ కూడా ఈ రకంగా చేస్తూ దేశాన్ని స్వాతంత్రం కష్టమేమో అని భావించడం ప్రారంభించారు. వారు గమనించారు సమాజంలో, దేశంలో హిందూ సంస్కృతి, హిందూ ధర్మము పూర్తిగా దెబ్బతినిపోయింది. కేవలం ఆంగ్లేయుల కాలంలోనే కాదు, అందుముందు వెయ్యేళ్ల కాలం నుంచి, అంటే ముస్లింలు దండయాత్ర దగ్గర నుంచి మహమ్మద్ బిన్ ఖాసిం, గజని, గోరి, ఢిల్లీ సుల్తానులు, మొఘల్ చక్రవర్తులు ఈ రకంగా పరంపర పరంపరగా రావడంతో హైందవ జాతి దెబ్బతినిపోయింది.
హైందవ సంస్కృతి విఘాతం ఏర్పడింది, హిందువులంతా కూడా చీలిపోయి ఉన్నారు. జాతి, మతము, భాష, ప్రాంతము ఇటువంటి రకరకాలటువంటి చిలికలు పెలికలు చేసి హిందువు విస్మృతికి గురైపోయాడు. తానెవరు, తన జాతి ఏదని మర్చిపోయాడు. ఇటువంటి ఈ జాతి గనక తిరిగి మళ్ళీ తను తాను గుర్తించుకోకపోతే, ఒకటిగా నిలబడకపోతే ఉద్యమం చేయటము కష్టమే. ఒకవేళ చేసి సాధించినా కూడా ఆ అటువంటి స్వాతంత్రం నిలబెట్టుకోవడం కూడా కష్టమే. కాబట్టి ఒక పరిపూర్ణమైనటువంటి జాతి ఏర్పడాలి అని నేను భావించాను. ఆయన ఈ ఆలోచనలు ఆయన్ని ముప్పిరిగొని ఉన్నాయి. ఆ సమయంలో తిరిగి మళ్ళీ వారు డిగ్రీ పూర్తి చేశారు, డాక్టరేట్ పూర్తి చేశారు, తిరిగి నాగపూర్ చేరుకున్నారు. ఏం జరగాలి? ఈ సమయంలో అక్కడ కాంగ్రెస్ సంబంధించి హిందూస్థానీ సేవాదళ్ అని ఉండేది. మొదట్లో దాన్ని హిందూస్థానీ సేవాదళ్ అనేవాళ్ళు, ఆ తర్వాత దాన్ని కాంగ్రెస్ సేవాదళిగా మార్చారు. కనుక హిందూస్థానీ సేవాదళంలో ఉండి నాగపూర్లో నాయకత్వాన్ని వహించారు ఆయన. ఆ సమయంలోనే నైన్టీన్ ట్వంటీలో సహాయ నిరాకరణోద్యమం జరిగింది, నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్ జరిగింది మహాత్మా గాంధీజీ ఆధ్వర్యంలో. అందులో ఈయన పాల్గొన్నారు, పాల్గొని అరెస్ట్ అయ్యారు కూడా. అరెస్ట్ అవడమే కాదు, ఒక సంవత్సర కాలం నైన్టీన్ ట్వంటీ వన్ నుంచి ట్వంటీ టూ వరకు ఆయన నాగపూర్లోనే జైలు జీవితం కూడా గడిపారు. బయటకు వచ్చారు. తర్వాత ఉండే కొంది ఉండే కొంది వారి యొక్క ఆలోచన ఏదైతుందో అది రూపుదిద్దుకుంటూ వచ్చింది. వస్తూ సెప్టెంబర్ పదిహేడు నైన్టీన్ ట్వంటీ ఫైవ్న విజయదశమి ఆ రోజున ఆ రోజున ఆయన రాష్ట్రీయ స్వయంసేవక సంఘాన్ని స్థాపించారు. రాష్ట్రీయ స్వయంసేవక సంఘం ఏం చేస్తుంది అనేదాన్ని నేను మళ్ళీ చివరిలో ప్రస్తావిస్తాను. ప్రస్తుతం మనం స్వాతంత్రోద్యమంలో ఏం జరిగింది అనేది చూద్దాం. నైన్టీన్ ట్వంటీలో ఇది జరిగితే మళ్ళీ తిరిగి nineteen twenty eight twenty nine మధ్య దేశవ్యాప్తంగా సైమన్ గోబ్యాక్ ఉద్యమం నడిచింది. సైమన్ గోబ్యాక్ ఉద్యమంలో అనేక మంది కార్యకర్తలు, స్వయం సేవకులు ఎవరైతే ఉన్నారో RSS చెందినవారు, వారు పాల్గొనడం జరిగింది. ఆ తర్వాత నైన్టీన్ థర్టీ వచ్చేటప్పటికి సంపూర్ణ స్వాతంత్రం కొరకు నినదిస్తూ పూర్ణ స్వరాజ్యం అనేటువంటి నినాదాన్ని కాంగ్రెస్ ఇచ్చింది. ఆ సమయంలో కూడా డాక్టర్జీ అన్నారు, స్వాతంత్రం కోసము స్వయం సేవకులు ఏం చేయాలో ఆ అన్ని పనులు కూడా చేయాలి అని. ఇక్కడ ఒక స్పష్టమైనటువంటి ఆలోచన మనం గమనించాల్సి ఉంటుంది. రాష్ట్రీయ స్వయంసేవక సంఘ్ అప్పటికి కాదు ఇప్పటికి కూడా ఏ పని చేయదు. స్వయం సేవకులు మంచి పని ఏదైనా సరే చేస్తారు. అంటే స్వయం సేవక సంఘ్ బ్యానర్ కింద ఏమి జరగదు, వ్యక్తి నిర్మాణం జరుగుతుంది సంఘంలో, శాఖలో. వ్యక్తి నిర్మాణంలో పాల్గొనే వ్యక్తి జాతీయతని, దేశభక్తిని అలవర్చుకుంటాడు. ఆయన తన కార్యక్షేత్రంలో పనిచేస్తూ ఉంటాడు. RSS ఎప్పుడు కూడా దేనికి పిలుపునివ్వదు. కాబట్టి ఆ రోజు నైన్టీన్ థర్టీలో కూడా ఇదే సిద్ధాంతం, మొదటి నుంచి ఇదే సిద్ధాంతంలో కాంగ్రెస్ RSS వచ్చింది. అందులో భాగంగానే ఆయన ఒక మాట అన్నారు, స్వాతంత్రోద్యమంలో వ్యక్తిగతంగా అందరూ పాల్గొనాల్సిన అవసరం ఉన్నది అని.
దాని ప్రకారమే స్వయం సేవకులుగా ఉన్న వాళ్ళు అనేక మంది ఎక్కడెక్కడైతే శాఖలు జరుగుతున్నాయో అన్ని చోట్ల పెద్ద ఎత్తున స్వాతంత్రోద్యమంలో శాసనోల్లంఘనలో పాల్గొన్నారు. అంతేకాదు, డాక్టర్జీ స్వయంగా పాల్గొన్నారు. డాక్టర్జీ తెలుసు ఆయన ఉద్యమంలో పాల్గొంటే అరెస్ట్ అవుతారని, కానీ ఆయన పాల్గొని అరెస్ట్ అయ్యారు కూడా. మనం గమనించాల్సి ఉంటుంది, మనం శాసనోల్లంఘనం అంటే మన ప్రాంతంలో ఉప్పు సత్యాగ్రహం అంటాం. మహారాష్ట్ర ప్రాంతాల్లో ఉప్పు తయారు చేసే వ్యవస్థ లేవు కాబట్టి మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఈ ప్రాంతాలలో అటవీ సత్యాగ్రహాలు జరిగినాయి ఆ కాలంలో. ఆ అటవీ సత్యాగ్రహాల్లో పాల్గొని అరెస్ట్ అయ్యి అంకోలా జైల్లో తిరిగి మళ్ళీ ఆయన ఒక తొమ్మిది నెలలు జైలు శిక్ష కూడా అనుభవించారు. నైన్టీన్ థర్టీ పరిస్థితి ఇది. కనుక స్వాతంత్రోద్యమంలో స్వయం సేవకులు అనేక మంది సాక్షాత్తుగా సర్సంఘచాలక్ సహా పాల్గొనడం మనం చూస్తాం. కాలక్రమంలో తిరిగి మళ్ళీ మనకి నైన్టీన్ ఫార్టీలో వారికి లేరు. నైన్టీన్ ఫార్టీలో వారు తన యొక్క భౌతిక దేహాన్ని వదిలివేశారు. గురూజీ ఎంఎస్ గోల్వాల్కర్జీ సరసంఘచాలక్ అయ్యారు. నైన్టీన్ ఫార్టీ టూలో పెద్ద ఎత్తున స్వాతంత్రోద్యమం జరిగింది. క్విట్ ఇండియా ఉద్యమం జరిగింది, మనందరికీ తెలుసు. క్విట్ ఇండియా ఉద్యమంలో స్వయం సేవకులు అనేక మంది పెద్ద ఎత్తున పాల్గొన్నారు. క్విట్ ఇండియా ఉద్యమం యొక్క ఒకనొక లక్ష్యం ఏంటంటే లక్ష్యం ఏంటంటే ఎక్కడికక్కడ సమాంతర ప్రభుత్వాలు ఏర్పాటు చేయటం. అంటే ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి వాళ్ళకు వాళ్ళు ఆ ప్రాంతాలలో సెల్ఫ్ గవర్నమెంట్ ఏర్పాటు చేసుకుంటారు. సెల్ఫ్ లోకల్ గవర్నమెంట్ ఏర్పాటు చేసుకొని ప్రభుత్వాన్ని ధిక్కరించి ప్రభుత్వం సంబంధం లేకుండా వీళ్ళే పన్ను వసూలు చేసి వీళ్ళే పరిపాలన సాగిస్తారు. ఇది దాని లక్షణం. వాటిని మనము ప్యారలల్ గవర్నమెంట్స్ అని, సమాంతర ప్రభుత్వాలని అంటాం. ఆ సమాంతర ప్రభుత్వాన్ని అనేక మంది స్వయం సేవకులు కూడా ఏర్పాటు చేశారు. విదర్భ ప్రాంతంలో సమాంతర ప్రభుత్వం ఏర్పడింది. అదేవిధంగా మీవాన్ అనే చోట ఒక సమాంతర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. కనుక ఎక్కడెక్కడైతే దేశమంతా ఉద్యమాలు జరుగుతున్నాయో అలాగే స్వయం సేవకులు కూడా తిరిగి మళ్ళీ సమాంతర ప్రభుత్వాలు ఏర్పాటు చేయడం మనం చూస్తాం. క్విట్ ఇండియా ఉద్యమంలోనే సాక్షాత్తుగా పరమ పూజనీయ రజ్జూభయ్య ప్రొఫెసర్ రాజేంద్ర సింహాజీ వారు తర్వాత రోజుల్లో నాలుగో సర్సంఘచాలక్ అయ్యారు. వారు కూడా పాల్గొన్నారు. క్విట్ ఇండియా ఉద్యమంలోనే అరుణ అసఫ్ అలీ అనే పేరు వింటాం చరిత్రలో. ఆమె జాతీయ జెండా ఎగరవేసి అరెస్ట్ అయింది. ఆమె అరుణ అసఫ్ అలీ అజ్ఞాతంలో ఉన్నప్పుడు తిరిగి మళ్ళీ ఆమె ఆనాటి సంఘచాలక్, ఢిల్లీ సంఘచాలక్ లాలా హన్సరాజ్ గుప్తా గారు వారింట్లో ఆమె అజ్ఞాతవాసాన్ని గడిపింది. అంతేకాదు, అనేక మంది కాంగ్రెస్ నాయకులు అజ్ఞాతవాసానికి వెళ్ళిపోతే ఆ సమయంలో వాళ్ళందరికీ ఆశ్రయాన్ని ఇచ్చిన వాళ్ళు స్వయం సేవకులు. స్వయం సేవకులు ఇళ్లలో వాళ్ళు ఉండేవాళ్ళు, ఉండి క్విట్ ఇండియా ఉద్యమాన్ని నడిపారు. ఈ రకంగా నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో క్విట్ ఇండియా ఉద్యమంలో పెద్ద ఎత్తున గురూజీ ఆధ్వర్యంలో పాల్గొనడం మనం చూస్తాం.
ఈ రకంగా నైన్టీన్ ఫార్టీ సెవెన్ స్వాతంత్రం వచ్చేంత వరకు కూడా ఎన్నిన్ని కార్యక్రమాలు జరిగిన అన్ని కార్యక్రమాల్లో స్వయం సేవకులు పాల్గొన్నారు. మనం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. రాష్ట్రీయ స్వయం సేవక సంఘం అనేది ఒక పవర్ హౌస్ లాంటిది. దేశభక్తిని, జాతీయతని పెంపొందింపజేస్తుంది శాఖ కార్యక్రమం ద్వారా. అలా దేశభక్తితో కూడినటువంటి యువత, ప్రజలు ఎవరుతున్నారో యువకులతో సహా వాళ్ళు అనేక రకాల కార్యక్రమాల్లో పాల్గొంటారు, పాల్గొన్నారు కూడా. అప్పటికి ఇప్పటికీ ఇది సత్యం. కనుక రాష్ట్రీయ స్వయం సేవక సంఘం అనేది ఎటువంటి ఉద్యమాల్లో పాల్గొలేదనేది పరమాబద్ధం, అసత్యం. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా నైన్టీన్ ఫార్టీ సెవెన్లో దేశం విభజించబడింది మనకు తెలుసు. అప్పుడు ఈ గురూజీ సరసంఘచాలకుగా ఉన్నారు. ఆ సమయంలో జరిగినటువంటి మారణకాండ మనకు తెలుసు. లక్షలాదిగా హిందువులు పాకిస్తాన్ ప్రాంతం నుంచి శరణార్థులుగా భారతదేశానికి వచ్చేస్తే వాళ్ళని పెద్ద ఎత్తున ఆదుకుంది RSS. వాళ్ళకి కనీస అవసరాలు ఏర్పాటు చేయటం, తాత్కాలికమైనటువంటి వసతి ఏర్పాటు చేయటం పెద్ద ఎత్తున కృషి చేసింది RSS ఆ సమయంలో. అంతేకాదు, నైన్టీన్ ఫార్టీ సెవెన్లో కాశ్మీర్ విలీన విషయం అప్పుడు కాశ్మీర్ రాజు హరిసింగ్ ఆయన భారతదేశంలో చేరడానికి అంతగా సుముఖంగా లేడు. ఆ సమయంలో గురూజీ వెళ్ళి హరిసింగ్తో మాట్లాడారు. మాట్లాడి భారతదేశం యొక్క హిందుత్వం యొక్క అఖండత్వాన్ని గురించి బోధించారు. ఆయన చర్చించారు దాంతో. చివరికి హరిసింగ్ కాశ్మీర్ని విలీనం చేస్తూ సంతకం పెట్టిన విషయం మనకు తెలుసు. అందులో గురూజీ యొక్క పాత్ర కూడా ప్రధానంగా మనకు కనపడుతుంది. ఆ సమయంలోనే పాకిస్తాన్ లోపు ఆక్రమించే ప్రయత్నం చేయటం, మన సైన్యం వెనక్కి తిప్పికొట్టాల్సిన పరిస్థితులు రావడం, ఇవన్నీ మనకి చరిత్రలో తెలిసిన విషయాలే. ఆ సందర్భంగా చూస్తే మళ్ళీ తిరిగి పాకిస్తాన్ని వచ్చి అప్పటికే సగం ఆక్రమించింది. వాళ్ళని వెనక్కి కొట్టాలి, తిప్పి కొట్టాలి. కనుక శ్రీనగర్ నుంచి యుద్ధ విమానాలు బయలుదేరాలి, వెళ్ళి వచ్చిన పాకిస్తాన్ సైన్యాలు వెనక్కి కొట్టాలి. ఆ సమయంలో పూర్తిగా మంచు ప్రదేశం కావటం వల్ల, చలి ప్రదేశం కావటం వల్ల శ్రీనగర్ హైవే అంతా కూడా మంచుతో నిండిపోయి ఉంది. మంచును తొలగించి హైవే ఏర్పాటు చేస్తే తప్పితే యుద్ధ విమానాలు వెళ్ళలేవు. కాబట్టి సైన్యము సహకారం అవసరమైంది, ప్రజల సహకారం. గురూజీకి కబురందింది. పెద్ద ఎత్తున అనేక వందల మంది స్వయం సేవకులు వెళ్ళి రాత్రంతా కూడా పనిచేసి మంచును తొలగించడంలో ప్రముఖ పాత్ర వహించడం మనం చూస్తాం. అంతేకాదు, గోవా మనకు తెలుసు, పోర్చుగీస్ వాళ్ళ చేతిలో ఉండిపోయింది. గోవా లిబరేషన్ ఉద్యమం జరిగింది. గోవా లిబరేషన్ ఉద్యమంలో తిరిగి మళ్ళీ స్వయం సేవకులు అనేక మంది పాల్గొన్నారు. మన తిరిగి మన కృష్ణా జిల్లా ప్రాంతం నుంచి కూడా సీతారామన్ ఆయన పాల్గొని ఆ కాల్పుల్లోనే మరణించారు కూడా కోటి గోవా విముక్తి ఉద్యమంలో. దాద్రా నవే హవేలీ నగర ఉద్యమంలో అనేక మంది స్వయం సేవకులు పాల్గొన్నారు. నైన్టీన్ సిక్స్టీ టూలో పాకిస్తాన్తో యుద్ధం జరిగితే స్వయం సేవకులు పాల్గొన్నటువంటి విధానము అత్యద్భుతము, దేశం మొత్తాన్ని కూడా దృష్టిని ఆకర్షించింది. కానీ సైనికులు సహాయం చేయటం, రక్తాన్ని పంపించడం, ఇటువంటి అనేక అనేక పనులు చేశారు. పర్యవసానంగా నైన్టీన్ సిక్స్టీ త్రీలో నాటి ప్రధానమంత్రి RSSని రిపబ్లిక్ డే ఉత్సవాల్లో పాల్గొనడానికి కూడా పిలుపునివ్వటం చరిత్రలో మనకు కనిపించే విషయం. అలాగే నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో చైనా యుద్ధం, సైనికులకి సహాయం చేయటం, బోర్డర్స్లోకి వెళ్ళిపోయి పనిచేయటం, ఇవన్నీ కూడా మనకు కనపడుతున్నాయి. కనుక దేశానికి ఎప్పుడు అవసరమైతే అప్పుడు పెద్ద ఎత్తున పాల్గొన్న వాళ్ళు స్వయం సేవకులు, స్ఫూర్తించేటువంటిది RSS. ఇవి మనం గమనించాల్సిన విషయం ఉంటుంది. కానీ స్వాతంత్రోద్యమంలో ఒక అద్భుతమైన పాత్ర పోషించడంలో రాష్ట్రీయ స్వయంసేవక సంఘ్ అగ్రగామిగా ఉంది. కాకపోతే ఆ పేరు మీద జరగలేని విషయం మాత్రమే మనం గమనించాల్సిన విషయం.